హాయ్, అందరూ బాగున్నారా? బాగుండాలని అనుకుంటున్నా. ఈరోజు ఒక మంచి recipe, easy recipe, tasty recipe చేసుకుందాము. ఒక కప్పు సూజీ రవ్వ, ఆనియన్స్, ఎల్లిగడ్డ మరియు ఉడకబెట్టిన 2 పొటాటోస్ని అలా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్న తర్వాత ఒక 2 కానీ 3 కానీ పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. మనము పెరుగుతో దీన్ని మిక్సీ పట్టాలి. పెరుగు కనుక మిగిలిపోయిన పెరుగున్నా లేదా ఫ్రెష్ పెరుగైనా పర్వాలేదు. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మనము మిక్సీ పట్టేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకోండి. రాక్ సాల్ట్, దొడ్డు సాల్ట్ వేస్తే కనుక ఇంకా టేస్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ వేసి మిక్సీ పట్టేసుకున్నాము. దీంట్లోకి తురిమిన క్యారెట్ని యాడ్ చేసుకుందాము. బేకింగ్ పౌడర్ని యాడ్ చేసుకుంటే ఏంటంటే క్రిస్పీగా ఈజీగా మంచిగా వస్తుంది. కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకుందాము. ఇది ఎలా అంటే దోశల కన్సిస్టెన్సీ లాగా రావాలి. మనం ఏదైతే పెరుగు గిన్నెతో తీసుకున్నామో ఆ పెరుగు గిన్నెలో ఇంకా కొన్ని వాటర్ వేసి ఆ పెరుగు ఫ్లేవర్ వచ్చే దాంట్లోనే మనము వాటర్ వేసి మళ్ళీ దీంట్లో యాడ్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ కంప్లీట్గా దోశకు పోసేలాగా రావాలి. అలా వచ్చిన తర్వాత మనము స్టవ్ అంటించేసుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో చిన్నగా ఊతప్పం లాగా వేసుకుందాము. చాలా బాగుంటుంది. బ్రౌన్ కలర్ వచ్చేదాకా అటు ఇటు చేసేసి టర్న్ చేసేసి మనము తీసేసుకొని తింటే చాలా బాగుంటుంది. మనం దోశకి ఇడ్లీకి అలా నానబెట్టకుండా ఉన్నప్పుడు సడన్గా ఏం చేయాలి పిల్లలకి స్నాక్స్ అని చెప్పేసి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఇది చేసి పెట్టండి. రెగ్యులర్ ఊతప్పం కన్నా చాలా చాలా టేస్టీగా ఉంది. నేను ట్రై చేసిన నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నాకు తప్పకుండా సపోర్ట్ చేయండి.